కనుగొన్నారు. ఎలక్ట్రిషియన్ ఎలా విద్యుత్ అవుతుందో దాని గురించి అవగాహన మనకు తెలుస్తుంది. కనుగొన్నాం కాబట్టి దానికోసం మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎలక్ట్రిషియన్ అంటే ఏంటిది? ప్రతి ఇంటికి వెలుగు ఎలక్ట్రిషియన్. ఎలక్ట్రిషియన్ను గౌరవించడము. మీరు విద్యుత్ రాని వాళ్ళు, పరికరాలు రాని వాళ్ళు దూరం ఉండండి, కరెంటుతో సాహసం చేయకండి. దానికోసమే మేము ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. కొద్దిగా మా ప్రైవేట్ ఎలక్ట్రిషియన్ను మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు మనసారా దీవించి మీతో వాళ్ళు వచ్చిన కొన్ని కొంత సహకారం అందించే వాళ్ళని మా ర్యాలీ తరఫున మీకు ఎలక్ట్రిషియన్ డే సందర్భంగా ఈ వాతావరణం జరుగుతుంది.
ఎలక్ట్రిషియన్ అసలు ఎలక్ట్రిషియన్ అంటే ఎంతో డేంజర్తో కూడుకున్న వరకు, ఎంతో డేంజర్తో కూడుకున్న వరకు ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంది మనకి. ఎలక్ట్రిషియన్ ప్రాణాలతో చెలగాట మారుతున్నాం రోజు మనం, ప్రాణాలతో జోలు మారుతున్నాము మనము. ఎందుకు ఈ ఎలక్ట్రిషియన్ డే అంటే ప్రతి ఒక్కరికి గుర్తింపు అనేది ఉంది కాబట్టి 1808లో థామస్ విల్సన్ గారు మన బల్బును కనిపెట్టారు. ఆ డేని మనం ఎలక్ట్రిషియన్ డేగా గుర్తించి అందరికీ ఎలక్ట్రిషియన్ డే అంటే గుర్తుండాలని చెప్పేసి ఆ రోజు మనం ఎలక్ట్రిషియన్ డేగా, నేషనల్ ఎలక్ట్రిషియన్ డేగా మనం గుర్తించడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క వాళ్ళకి ఒక డే అని ఉన్నది, ఎలక్ట్రిషియన్ కూడా డే ఉంది. ఎందుకంటే మనము నిరంతరము పవర్తో పోరాడతాం, మన ప్రాణాలు ఎప్పుడు పోతాయి కూడా మనకు తెలియదు. ఎంతో మనము పనిచేసేటప్పుడు జాగ్రత్త చేయండి. మనం ఏం చేస్తా అంటే నేను గ్రేటు, నేను ఎలక్ట్రిషియన్ని, చెప్పులు వేసుకుని కరెంటు ముడతాను, చెప్పులు వేసుకుని పని చేస్తాను గొప్ప చెప్పకండి. సేఫ్టీతో చేసిన వాడే నెంబర్ 1 ఎలక్ట్రిషియన్. ఎప్పుడైతే ప్రొఫెషనల్ ఎలక్ట్రిషియన్ ఎవరైతారో ప్రాపర్ టూల్ వాడండి, ప్రాపర్ టూల్ వాడి ఎలక్ట్రిషియన్ పని చేయండి, మన ప్రాణాలు రక్షించండి. మన ప్రాణాలు మన చేతిలోనే ఉన్నాయి. కలర్ కోడ్ మాత్రం తప్పనిసరిగా వాడండి. ఎర్తింగు, బ్లాకు, చివుటని వేయకండి. మనం ఎలక్ట్రిషియన్ ప్రతి ఒక్కరు సేఫ్టీగా పనిచేయండి. మన మీద ఎంతో మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఎలక్ట్రిషియన్ ప్రతిరోజు చెలగాట మారుతూనే ఉంటాడు పవర్ తోటి. కాబట్టి మీరు జాగ్రత్తగా పనిచేయండి, సురక్షితంగా ఉండండి, ఫ్యామిలీ కూడా సురక్షితంగా ఉంటుంది.
ఎలక్ట్రిషియన్ డే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ये आवाज किसका है? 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 Private electrician association, private electrician association, private electrician association. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ముఖ్యంగా మాకు ఇచ్చినటువంటి కోర్టౌన్ పోలీస్ స్టేషన్ వారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. సార్, ఈరోజు మాకు సహకారం ఇచ్చినందుకు మా ఎలక్ట్రిషియన్ ప్రతి సభ్యుడి నుండి మీ యొక్క మీ కోర్టౌన్కు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you sir.